AP deputy CM pawankalyan వ్యాఖ్యలు దుమారం రేపాయి. తెలంగాణ నేతలు పవన్ వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇక విమర్శలపై janasena పార్టీ స్పందించింది. రైతులతో ముచ్చటిస్తూ చెప్పిన మాటలను వక్రీకరిస్తున్నారని తెలిపింది. ఇరు రాష్ట్రాల మధ్య సౌహృద్భావ వాతావరణం దృష్ట్యా పవన్ మాటలను వక్రీకరించవద్దని పేర్కొంది. ఈ మేరకు janasena పార్టీ ఓ ప్రకటన విడుదల చేసింది. ఇక పవన్ ఇటీవల కోనసీమ జిల్లాలో దెబ్బతిన్న కొబ్బరి చెట్లను పరిశీలించేందుకు అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా కోనసీమ కామెంట్స్ చేశారు. గోదావరి జిల్లాలు అన్నపూర్ణగా బాసిల్లుతున్నాయని అన్నారు. రాష్ట్రం విడిపోవడానికి కారణం వీటి పచ్చదనమేనని చెప్పారు. నిత్యం పచ్చగా ఉంటుందని తెలంగాణ నాయకులంతా అంటారని చెప్పుకొచ్చారు. ఇప్పుడు కొబ్బరికి దిష్టి తగిలినట్లుంది అని పవన్ తెలిపారు. దీంతో ఈ వ్యాఖ్యలు కాంట్రవర్సీ అయ్యాయి.
విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా, ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నరుడి దృష్టికి నలరాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరి దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.